శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ ఈరోజు వరూధిని ఏకాదశి, పైగా గురువారం. ఈ యొక్క విశేషమైనటువంటి ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించి స్వామి అనుగ్రహాన్ని పొందండి. పూర్వం అభిమన్యుడు అనేటువంటి స్వయంభునకు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు కుమారులున్నారు. ఉత్తానపాదుడికి ఉత్తముడు, ధ్రువుడు అని ఇద్దరు కుమారులు ఉన్నారు. అయితే ధ్రువుడు పరమ భాగవోత్తముడు. ధ్రువ చరిత్ర ఎవరైతే వింటారో వారికి శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుందంటూ సూత మహర్షుల వారు శౌనకాది మహామునులందరికీ కూడా తెలియజేస్తాడు. ఉత్తానపాదుడు మంచి పాలన అందించాడు. దేవతల ప్రీతి కోసం యజ్ఞాలు యాగాలు చేస్తూ ఉండేవాడు. ఆ యశస్సు దిగంతాలకు అంతా కూడా వ్యాపించింది. ఇతనికి సురుచి, సునీతి అని ఇద్దరు భార్యలున్నారు. సురుచి కుమారుడు ఉత్తముడు, సునీతి పుత్రుడు ధ్రువుడు. అతనికి ఐదేళ్ల వయసు. ఇద్దరు పిల్లలు విద్యా వివేకాల రూపంలోనూ సౌందర్యం కలవారు. ఒకనాడు ఉత్తానపాదుడు సభలో తన తొడపై ఉత్తముడిని కూర్చోబెట్టుకుని ముచ్చటలాడుతూ ఉంటాడు. అది చూసి ధ్రువుడు తండ్రి వద్దకు వెళ్ళి చేయి చాపుతాడు. ఆయన పక్కన కూర్చోవాలి అని అడుగుతాడు. అది చూసినటువంటి సురుచి, ఈ సింహాసనం ఎక్కడానికి అర్హత కేవలం నా కొడుకుకు మాత్రమే ఉంది, నీకు లేదు అంటూ అతని చేయి పట్టుకుని వెనక్కి లాగి ధ్రువుని వీపుపై కొడుతుంది. అప్పుడు ధ్రువుడు ఏడుస్తూ పినతల్లి చేసినటువంటి పని అంతా కూడా తండ్రి పట్టించుకోకుండా ఉండటం ఇంకా ఏడుస్తూ తల్లికి వెళ్ళి చెబుతాడు. అప్పుడు సునీతి తన పైట చెంగుతో ధ్రువుని యొక్క కన్నీటిని తుడిచి తన కన్నీరు అరచేతితో తుడుచుకుని ఇలా అంటుంది, ధ్రువ, బాధపడవద్దు. మీ తండ్రి గారికి మీ పినతల్లి అంటేనే ఎక్కువ ప్రేమ కాబట్టి ఆమె కుమారుడి మీదే ఆయనకు మన్నన ఎక్కువ కలుగుతుంది. మనం దురదృష్టవంతులం, మనకు రాజుగారి మన్నన కలగలేదు. ఉత్తముడు పెద్దవాడే రాజ్యాన్ని ఏలితే నువ్వు అతను చెప్పినట్లుగా చేయాల్సిందే అని కన్నీళ్లు పెడుతూ ఉన్న తల్లి కళ్ళను తన చిట్టి చేతులతో తుడిచి, అమ్మా, అన్న రాజయ్యనా రాజ్యమేలని, ఆ రాజు రాజ్యం సిరి సంపదలు ఇచ్చినవాడు మనకి ఇవ్వడా? ఇదిగో నా మాట విను, ఈ రాజభోగాలన్నీ క్షణికం, ఈ ఐశ్వర్యం నాకు అస్సలు వద్దు. దేవతలపైన ఉండేటువంటి సూర్యచంద్రులు ఉన్నంతకాలం నేను ఉండాలని సంకల్పించుకున్నాను, నేను తపస్సు చేసుకుంటాను అంటూ తల్లికి చెప్పి నగరం విడిచి అడవిలో కృష్ణాజనంపై కూర్చుని సప్త ఋషులను చూసి నమస్కారం చేస్తాడు. వారు ధ్రువుణ్ణి చూసి, నీ పేరేమిటి, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఇలా ఒంటరిగా ఎందుకు వచ్చావు అని అడుగుతారు.
నేను రాజైనటువంటి ఉత్తానపాదుడు కొడుకును. నా పేరు ధ్రువ. తపస్సు చేయాలని ఇలా వచ్చాను. నా పూర్వజన్మ సుకృతం వలన మీ దర్శనం నాకు కలిగింది అని అంటాడు. రాజకుమారుడివై రాజభోగాలు విడిచిపెట్టి తపస్సు చేయాలని వచ్చావా? నీకు అనారోగ్య లక్షణాలు కూడా ఏమీ కనిపించడం లేదు. ఐదు సంవత్సరాల వయసులో తల్లిదండ్రులు ఉండి కూడా ఇలా రావటం మంచిది కాదు. నాయనా, ఇంటికి వెళ్ళమని చెప్పి ఆ ఋషులు చెబుతారు. అప్పుడు తన సవతి తల్లి మాటలు, తండ్రి ఉపేక్ష, తల్లి విచారం, ప్రతిజ్ఞను చెప్పి దయచేసి నా సంకల్పం నెరవేరేలా నన్ను దీవించి నాకు సహాయం చేయండి మునీశ్వరులారా అని అడుగుతాడు. అప్పుడు ఆ ఋషులు నీవు శ్రీహరిని ఆరాధించు అంటూ ద్వాదశాక్షరి మంత్రాన్ని ఉపదేశించి తపస్సు చేసేటువంటి పద్ధతి గురించి చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోతారు ఆ ఋషులు. ఇక ధ్రువుడు అక్కడ నుండి యమునా నది తీరాన ఉన్నటువంటి మధువనానికి వెళ్ళి ఆ యమునా నదిలో స్నానం చేసి మునులు చెప్పిన విధంగా నారాయణుడిపై మనస్సు లగ్నం చేసి మంత్రం జపిస్తూ ఈ విధంగా నిశ్చలంగా దీక్షలో మునిగిపోతాడు. ఒక పాదం భూమిపై మోపి చేతులు పైకెత్తి నమస్కారం భంగిమలో నిలబడి ఉగ్ర తపస్సు చేస్తూ ఉండగా భూమి ఆ బాలుడు పాదం బరువుకు నేలలో కుంగిపోతుంది. ఆ విధమైనటువంటి ద్రోణి ఒక చర్యతో భూతకోటికి సహించరానిది అవుతుంది. ఈ దశలో ఇంద్రుడు విఘాతం కలిగించేందుకు భూతప్రేత పిశాచగణాలను పంపించి ఆ తపస్సును ధ్వంసం చేసేటువంటి ఏర్పాట్లు చేస్తాడు. ఆ దేవతలు, రాక్షసులు వివిధ క్రూర జంతువులుగా మారి ధ్రువుని చుట్టూ తిరగసాగుతారు. ఒక రక్కసి సునీతలాగా మారి ధ్రువుని వద్దకు వచ్చి, కుమారా, నన్ను వదిలి వెళ్ళడం తగునా? ఆ విష్ణువు నీలాంటి పిల్లలకు వరాలు ఇస్తాడా? మీ నాన్నకు చెప్పి మేలు చేసే విధంగా చూస్తాను. పెద్దవాడు అయ్యాక తపస్సు చేసుకోవచ్చులే, నన్ను సంతోషపెట్టలేదా నా ప్రాణం వదిలేస్తానని అంటుంది. అయినప్పటికీ ధ్రువుడు మాత్రం చలించలేదు. ఇంకా కుటిలమైనటువంటి మార్గాల్లో ధ్రువుని ఆపై ప్రయత్నం చేయకూడదని ఇంద్రుడు వెళ్ళి నారాయణుడిని కలుస్తాడు. లోకేశ్వర, ఉత్తనపాదుడు కొడుకు తన సవితి తల్లి మాటలకు బాధపడి మీకోసమై భయంకరమైనటువంటి తపస్సు చేస్తున్నాడు. అటువంటి ప్రయత్నం భంగం కలిగించేటువంటి ప్రయత్నం కూడా చేశాను. అయినప్పటికీ ఫలించలేదు. నిన్ను మెప్పించి నా స్థానం కోరుకుంటాడో లేదా ఏ దిక్పాలకుల యొక్క స్థానం కోరుకుంటాడో ఆలోచించు స్వామి అని అనగా అప్పుడు శ్రీ మహావిష్ణువు చిరునవ్వు నవ్వి, ఇంద్ర, భయపడనవసరం లేదు. ఆ బాలుడి కోరిక నాకు తెలుసు. అది నెరవేర్చి తపస్సు ఆపేస్తాను అంటూ ఇంద్రుని అక్కడి నుండి పంపించేసి ధ్రువుని వద్దకు వెళ్తాడు శ్రీమన్నారాయణుడు. కుమారా ధ్రువ, నీ తపస్సుకు మెచ్చి నీ ముందే నిలిచాను, వరం కోరుకో నాయనా అని అంటాడు. అప్పుడు ధ్రువుడు ఆనందంగా కళ్ళు తెరిచి నారాయణ్ను చూసి సాష్టాంగ నమస్కారం చేసి, గగ్గురమైనటువంటి స్వరంతో స్వామిని దివ్యరూపం చూసి మైమరిచిపోయాడు. స్వామి, నాకు కనీసం నిన్ను చూసి వాక్ కూడా రావటం లేదు అని అనగా శ్రీహరి తన చేయిని ధ్రువుడి తల మీద ఉంచుతాడు. ధ్రువుడు స్వామివారిని అనేక విధాలుగా స్తుతిస్తాడు. నీ నామాన్నే స్మరిస్తూ, నిన్నే ధ్యాసించుతూ, నిన్నే కోరుకుంటూ ఈ యొక్క తపస్సును చేశాను. అప్పుడు స్వామివారు సంతోషించి, నా దర్శనం వృధా కాదు నాయనా, వరం కోరుకో అని అంటాడు. మీరు నన్ను అన్ని ప్రాణుల్లో ఉంటారు కదా స్వామి, మీకు నా మనసుల్లో ఏముందో తెలియదా? అయినా మీ ఆజ్ఞ ప్రకారం నా కోరికను మనవి చేస్తున్నాను. ఒకరోజు నా తండ్రి కొలువులో ఉన్నప్పుడు నేను నా తండ్రి ఆసనంపై చెయ్యి వేశాను. దానికి నా సవితి తల్లి నాకు అర్హత లేదు అని అంది. నేను బాధపడి మీ వల్ల ఉన్నతమైనటువంటి మార్గం కల్పిస్తుందని దీక్ష పూని ఇలా చేశాను. నా దీక్ష సఫలం పొందాలని వరం ఇవ్వండి అని కోరాడు. అప్పుడు ధ్రువకుమార, పూర్వజన్మలో నీవు బ్రాహ్మణుడవు, వేదశాస్త్రాలు చదివి తల్లిదండ్రులను సేవిస్తూ నాయందే మనసు ఉంచేవాడివి. అలాంటి నీవు రాజమిత్రుడివై అలాంటి వైభవాన్ని కోరి రాకుమారుడిగా పుట్టావు. బాలుడైనటువంటి నీవు ఎల్లలేనటువంటి భక్తితో తపస్సు చేసి ఎనలేని పుణ్యాన్ని సంపాదించి దేవతలకు, నక్షత్రాలకు, గ్రహాలకు పైన ధ్రువ సామ్రాజ్యం ఉంటుంది. అది నీకు ఇస్తున్నాను. ఆ దివ్య పదంలోని తల్లితో పాటు నక్షత్రం రూపంలో కల్పాంతం వరకు ఉండు. ఆ తర్వాత మోక్షాన్నిస్తాను అంటూ శ్రీహరి అంతర్ధానమవుతాడు. ఆ సమయమునందు సుర, కిన్నెర, సిద్ధ, సాధ్య విస్తరిస్తుండగా తల్లితో కలిసి దివ్య విమానానికి ధ్రువుడు ఆ స్థానానికి వెళ్తాడు. ముందు సూర్యమండలం, తర్వాత చంద్రమండలం, తర్వాత నక్షత్రాలు, బుధ, అంగారక, శుక్ర, బృహస్పతి, శనీశ్వర మండలాలకు వెళ్ళి వారి యొక్క మన్ననలు పొంది సప్తర్షి మండలం దర్శించుకున్న తర్వాత వారి ఆశీస్సులు కూడా తీసుకొని ధ్రువస్థానానికి చేరి అక్కడ నేటికి కూడా సకల జనులకు ఆదర్శనీయుడని విరాజిల్లుతాడు. ధ్రువుడి యొక్క చరిత్ర చదివిన వారు, విన్నవారు, వినిపించిన వారికి వారి యశస్సు యందు సకుటుంబ సమేతంగా స్థిర నివాసులై శ్రీమంతులుగా రాణిస్తారు.